శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ బాలా స్తవరాజం. స్తవం అంటే స్తోత్రం, రాజం అంటే అన్నిటికన్నా ఉత్కృష్టమైనది, గొప్పది అని అర్థం. అంటే స్తోత్రాలన్నింటిలోకెల్లా గొప్పది అని అర్థం. ఓకే, ప్రారంభం చేద్దాం. ఓం నమో బ్రహ్మ విద్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. హ్రీం సర్వోపప్లవరహిత ప్రజ్ఞానగణ ప్రత్యగర్థో బ్రహ్మాహమస్మి సోహమస్మి బ్రహ్మైవాహమస్మి. వందే గురుపదద్వంద్వ మవాజ్ఞానసగోచరం రక్తశుక్ల ప్రభామిశ్రమతర్క్యం త్రై బ్రహ్మః అప్రమేయ మహావిద్యాశేఖరాంచితమస్తకాం రక్తాం చతుర్భుజాం వందే శ్రీ విద్యా గురుపాదుకాం. గృణతే తత్వమాత్మీయమాత్మీకృత జగత్రయం ఉపాయోపేయ రూపాయ శివాయ గురవే నమః. శ్రీ కళ్యాణగుణాకరం నిఖిల వేదాంతార్థ సద్బోధకం గ్రాహ్యాహ గ్రాహ్య వివేకబోధ నిపుణం మధ్యాహ్న భానూపమం దీక్షాసిద్ధిరహస్య బోధక గురుం తత్పూర్వయుగ్మం స్మరామి. ఆద్యంతో విమలార్చనే జపవిధో వాక్సిద్ధయే బుద్ధయే. సంకల్పం. శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య చంద్రమానేన నామ సంవత్సర ఆయన మాస పక్ష వాసరాధిష్ఠిత తిథివశాతు తిథి నిత్యాయాం ఏవమధి ఏవమధిష్ఠితాయాం శుభదివసి. పంచాంగం చూసుకుని ఆ రోజు ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి ఆ సంవత్సరము, ఆయనము, ఆ మాసము, పక్షము, ఆ యొక్క ఏదై వివరత ఆ వారము, తిథి అవి చెప్పుకోండి. మమ గోత్రోద్భవస్య నామధేయస్య మమాత్మనః జన్మ జన్మాంతరోపార్జిత కాయిక వాచిక మానసిక సాంస సాంసర్గిక చతుర్విధ పాతక మహా మహాపాతకోపాతక దురితక్షయ ద్వారా ధర్మాదకామ మోక్ష చతుర్విధ పురుషార్థ బలసిద్ధ్యర్థం మమాత్మన సకల విద్యా కదంబ స్ఫుట మృదు మధుర రసభావ భాసుర వాగ్జాల అనవద్య గద్య పద్య రచనా చాతుర్య వివిధ తర్క విగాహిత సమస్త శాస్త్ర సాగర గరీయ ప్రతిమ దూరదృష్టి దూరశ్రవణ సమాగతానాగత వర్తమాన విజ్ఞాన ద్వారా లోకే వా సభాయాం సర్వత్ర ధనో యశ విజయ ప్రాప్త్యర్థం మమాత్మన సకల కుటుంబస్య శ్రీ బాలాత్రిపురసుందరి ప్రసాద ప్రతిబంధకీ భూత దుర్శక్తి ద్వారా శ్రీ బాలా త్రిపుర సుందరి ప్రసన్నతా ప్రాప్తిపూర్వక sri bala tripura sundari ప్రీతయే శ్రీ బాలా త్రిపుర సుందరి పరదేవతాయాః విశేషానుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ బాలా త్రిపుర సుందరి స్తవరాజ స్తవరాజ పారాయణం కరిష్యే.
ధ్యానం. రక్తాంబరాం చంద్రకళావతంసాం సముద్రదాదిత్యనిభాం త్రినేత్రాం విద్యాక్షామాల అభయదామహస్తాం ధ్యాయామి బాలాం వరుణాంబుజస్తాం విద్యాక్షమాలా సుఖాపాల సుఖపాలముద్రాం రాజత్కరాం కుంద సమానకాంతిం ముక్తాఫలాలంకృత శోభితాంగీం బాలాం స్మరేద్వాంగ్మయ సిద్ధిహేతోః భజేత్ కల్పవృక్షాద ఉదీప్తరత్నాసనే సన్నిషణ్ణాం మతాఘూర్ణితాంగీం కరైర్బీజపూరం కపాలేషు చాపం సపాశాంకుశం రక్తవర్ణాం దధానాం వ్యాఖ్యానాముద్రామృతంగం అమృతకుంభవిద్యా మక్షస్రజం సందధతిం కరాగ్రైః చిద్రూపిణిం శారదచంద్రకాంతిం బాలాం స్మరేన్మౌక్తిక మౌక్తికభూషితాంగీం. లం ఇత్యాది పంచపూజాం సమాచరేతో. లం పృథ్వీతత్వాతు గంధం పరికల్పయామి. హం ఆకాశతత్వాతు పుష్పం పరికల్పయామి. యం వాయుతత్వాతు ధూపం పరికల్పయామి. రం తేజసత్ తేజసతత్వాతు దీపం పరికల్పయామి. వం అమృతతత్వాతు అమృత నైవేద్యం పరికల్పయామి. సం సర్వతత్వాతు సర్వోపచారాం పరికల్పయామి. శ్రీ బాలాస్తవరాజ. శ్రీమాతః పరమేశతల్పనిలయే వందారు బృందానుతే సింధూర ద్రవ కుంకుమోదక జపాపుష్పభ్రమే మంగళే శ్రీం బీజేన సమన్వితం తవ మనుం భక్త్యా జపంతం సదా భక్తం మా మమ లోకయా సుకృపయా లక్ష్మ్యా సహైవాంబికే. ఐమిత్యక్షరమంబికే శశినిభం బాలాకకోట్యుజ్వలే బాలానామపి వాగ్విజృంభణపటు ప్రఖ్యాత విద్యాప్రదం బీజం బింబ విడంబి దంతరదనే విద్యాముఖే సర్వదా బాలాయాః కల్పయామి కల్పరదనే భక్త ప్రసన్నే శివే. క్లీమిత్యేహ మహేశమానిని సదా మందస్మితే మంగళే బంధుకారుణపాణిపల్లవ లసత్పుండ్రేక్షపాసోజ్వలే నానారత్నవిభూషితే సురనుతే రక్తాంబరాలంకృతే త్వద్రూపం హృది చింతయామి సతతం సర్వార్థసిద్ధిప్రదం. సౌరర్ణం కమలాసనస్య దయితే వైశ్వానరార్చిర్మయే కర్పూరోజ్వల వీటికోపరిలస బింబాధరోధ్యన్ముఖే సాధారే చతురీయయా చ పరయా సంపూజితాంఘ్రిద్వయే యస్త్వాం ధ్యాయతి మంత్రవర్య మసకృజ్జత్వాపి వాగ్మీ భవేత్. ఐం క్లీం సౌః సకలాపదార్థిశమనం తార్తీయ ఖండోగ్రగం యో వా భక్తి పురస్సరో మృదు భజే సౌవర్ణపీఠోజ్వలే కామేశిం కలయామి కుంధరదనే కందర్ప విద్యాత్మికే. మంత్రం తే మదభీష్టదం దినకర జ్యోతిర్మయం సర్వదా. కళ్యాణం తవ రూపమంబరమణి దృష్ట్వా కుచిత్వం గతా చంద్రో విస్మితజాలమీశవనితే తామస్త సైన్యం గతా. త్వద్రూపం కిము తర్పయామి పదమే కందర్ప విద్యాత్మికే. కామేశోపి తవావలోకన వశా దర్తాంగనాత్మం గతా. ఏతామేవ విభావయంతి మునయో సాయుజ్యముక్తిప్రదా. ఏకాంతే రవిమండలేభ్యవలయే హేమాద్రిశృంగే బుధౌ ఆనందామృత సింధుమగ్రహృదయ రోకుంచమానో భవయా భవాయ త్వాం దేవీమనుచింతయామి సతతం చిత్తే భజే మామకే. అపరాధ క్షమాపణ. బాలాత్రిపురసుందరే మహాదేవి మహాదేవ మౌనప్రియే మంగళం మే ప్రయచ్ఛాసు మనసా త్వాం నమామ్యహం. మంగళం శ్రీ మహాదేవి మంగళం పరమేశ్వరి మంగళం జగతాం మాతర్మంగళం సర్వమంగళే. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజా విధిం న జానామి త్వం గతిః పరమేశ్వరి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరాత్పరే యత్పూజితం మయా దేవి పరిపూర్ణమస్తు తే. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ క్షంతుమర్హసి తద్దేవి యచ్చమే స్ఖలితం మనః. అజ్ఞానాద్విస్మృతేర్భ్రాంత్యా యన్యోనమధికం కృతం తత్సర్వం క్షమ్యతాం దేవి ప్రసీద పరమేశ్వరి. అపరాధశతం కృత్వా జగదంబేతి చోచ్చరేత్ యాం గతిం సమవాప్నోతి నతాం బ్రహ్మాదయః సురాః. అపరాధసహస్రాణి క్రియంతే హర్నిశం మయా పుత్రోహిమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి. సర్వరూపమయీ దేవి సర్వం దేవీమయం జగత్ అతోహం విశ్వరూపాం త్వాం నమామి పరమేశ్వరి. సాపరాధోస్మి శరణం ప్రాప్త స్త్వాం జగదంబికే.
ఇదానీమనుకంప్యోహం యథేచ్ఛసి తథా కురు. కామేశ్వరి జగన్మాత సచ్చిదానంద విగ్రహే పారాయణం గృహాణ దేవేశి ప్రసీద పరమేశ్వరి ఇత్యపరాధస్తవం పఠిత్వా సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్యాతి హరే దేవి నారాయణి నమోస్తుతే. శుభం భవతు.